కాశీ విశాలాక్షి అన్నపూర్ణ సహిత ఆ విశ్వేశ్వరుడు ఉన్నాడు అక్కడ. ఆ మహానుభావుడు, ఆ బ్రాహ్మణుడు చాలా బీదవాడనమాట. ఆకలి దప్పిక ప్రారబ్ధ కర్మ వల్ల చాలా దరిద్రాన్ని అనుభవిస్తూ ఆకలి దప్పికలు తట్టుకోలేక ఇంటింటికి తిరిగి భిక్షమెత్తుకొని ఆ బ్రాహ్మణుడు జీవితాన్ని సాగిస్తూ ఉన్నాడు ఆ కాశీపట్టణమున. కానీ ఆ మహావిష్ణువు బ్రాహ్మణ ప్రియుడు. ఎవరైతే వేదాలు ఉపనిషత్తులు వల్లిస్తూ నిత్యము త్రికాల సంధ్యావందనం చేస్తూ ధర్మాన్ని పాటిస్తూ తర్వాత వేద విద్యలను నలుగురికి తెలియపరుస్తూ ఆ సన్మార్గంలో ఉండే బ్రాహ్మణులంటే ఆ మహావిష్ణువుకు చాలా ప్రీతికరం అంట. దాంతో ఆయన ఒక వృద్ధ బ్రాహ్మణ వేషధారి అయి, అంటే ఒక ముస్లిం బ్రాహ్మణ వేషంలో వచ్చి ఆ బీద బ్రాహ్మణ్ణి కలుసుకొని, ఓ బ్రాహ్మణుడా, నువ్వు చూసేదానికి వేద పండితులా ఉన్నట్టున్నావు, సకల వేదాలు నేర్చుకున్న గొప్ప పండితులా ఉన్నట్టున్నావు, ఇంత విద్య చేతిలో పెట్టుకొని ఎందుకయ్యా నీచముగా యాచక వృత్తితో భిక్షాటనతో జీవనం సాగిస్తున్నావు, నీకు వచ్చిన కష్టమేమి చెప్పు అని అడిగినాడు. మా మీరు మాట్లాడుతున్న మా పిల్లలు మాట్లాడుతూనే ఉన్నారంటే మనకు భగవంతుడు సర్వాంతర్యామి, మా ఏ రూపంలో అయినా వస్తాడు. ఉదాహరణకు నీకు చిన్న ఉదాహరణ కథ చెప్తా. అక్కడ అరుణాచలంలో రమణ మహర్షి ఆశ్రమం ఉందమ్మా. రమణ మహర్షి ఆశ్రమంలోకి వచ్చేటప్పుడు ఒక యోగి ఆకలి అయ్యి ఒక కుక్క రూపంలో వచ్చి అన్నం తిని పోయాడంట. రమణ మహర్షి కనుక్కున్నాడు వచ్చింది ఋషి యోగి అని. అంటే సామాన్యులకు కనపడడానికి ఇష్టపడరు వాళ్ళు ఋషులు యోగులు, వాళ్ళు చాలా హై స్థాయిలో ఉంటారు మనుషులు. కాబట్టి అలాగే భగవంతుడు కూడా సర్వాంతర్యామి, ఏ రూపంలో వస్తాడో తెలియదు మనకు. కాబట్టి జన్మానాం మానవ జన్మ దుర్లభం, చాలా ఉత్తమమైనది మనిషి జన్మ. అందుకే దాంట్లో గృహస్థాశ్రమానికి ఉన్నంత గొప్పతనం దేనికి లేదు. ఎందుకంటే ఒక బ్రహ్మచారి వానప్రస్థాశ్రమం సన్యాసాలి బతకాలి అంటే గృహస్థాశ్రమంలో మనం ఉండాలి. మనం ఉంటేనే వాళ్ళకి భిక్ష వేసేది. వాళ్ళు అగ్ని కార్యం చేసేదానికి కూడా అర్హత లేదు వాళ్ళకి, సన్యాసులకు వంట వండుకునేదానికి వాళ్ళకి అర్హత లేదు. అందుకే వాళ్ళు చనిపోయిన తర్వాత దహన సంస్కారం చేయరు, వాళ్ళు పూడ్చిపెడతారు వాళ్ళు. అంటే అగ్ని కార్యం చేసేదానికి సన్యాసులకు అర్హత లేదు. ఒక గృహస్థాశ్రమంలో ఉన్న వానికే ఒక బ్రహ్మచారి బతకాలన్నా ఒక సన్యాసి బతకాలన్నా గృహస్థాశ్రమం ఉండాలి. కాబట్టి అంద మనం అందరికీ కూడా అందుకే మనము గృహస్థాశ్రమంలో ఉండి మోక్షము పొందితే చాలా అద్భుతంగా కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా బ్రాహ్మణుడు అన్ని లోకాలు తిరుగు ఆ బ్రాహ్మణుడు ఆ ఆకలి దప్పుల పీడింపబడుతూ ఉంటే ఆ మహావిష్ణువు ఆ వృద్ధ బ్రాహ్మణుడి దగ్గరికి వచ్చి, స్వామి నువ్వు చూసేదానికి పండితులా ఉన్నట్టున్నావు, ఇంత విద్య చేతిలో పెట్టుకుని ఎందుకు యాచక వృత్తితో జీవనం సాగిస్తున్నావు, నీకు వచ్చిన కష్టమేమి చెప్పు అని అడిగాడు. ఆ వృద్ధ కూర్చోండి, మా నిలబడద్దండి, కూర్చోండి. ఆ వృద్ధ బ్రాహ్మణుడు అడుగుతూనే సాక్షాత్ ఎవరో ఒక ఆయన కూడా బ్రాహ్మణుడు అనుకున్నాడు.
అక్కడ బ్యాంగిల్స్.
అనుకొని, సరే స్వామి నువ్వు చెప్పినట్టు నాకు వేద విద్యలన్నీ కూడా తెలుసు, సకల శాస్త్ర నా జాను కడుపు నింపలేదు, నా దరిద్రాన్ని పోగొట్టలేదు, కాబట్టి నా గత్యంతరం లేక నేను ఈ నా కుటుంబాన్ని పోషించుకోవడం కోసము ఈ యాచక వృత్తితో భిక్షాటనలో జీవనం సాగిస్తున్నాను అని అవాక్కైపోతాడు. నా మొహం చూస్తూనే నా కష్టాలని చెప్పినాడు ఈయన అంటే ఎవరో సామాన్య వాడిలా నేటున్నాడని ఆ ముసలి బ్రాహ్మణునికి కాళ్ళకి నమస్కారం చేసుకొని ఈ బీద బ్రాహ్మణుడు చెప్పినాడు. చెప్తూనే దాంతో ఆ వృద్ధ బ్రాహ్మణుడు చెప్తున్నాడు, ఓయే సత్యనారాయణ స్వామి దేవదేవుడు కోరిందల్లా ఇస్తాడు, ఆ సత్యనారాయణ స్వామి వ్రతాన్ని చేయి, నీ పాపకర్మలు దుఃఖాలన్నీ కూడా తొలగిపోతాయి అని ఆ సత్యనారాయణ స్వామి వ్రతం చేయవలసిన విధానం అంతా కూడా చెప్పేసి ఆ వృద్ధ బ్రాహ్మణుడు అక్కడే మాయమైపోతాడు. దాంతో ఈ బ్రాహ్మణుడు బీద బ్రాహ్మణుడు ఇంటికి వచ్చి ఎలాగైనా సరే నేను రేపు సత్యనారాయణ స్వామి వ్రతాన్ని చేస్తానని గట్టిగా సంకల్పం చేసుకొని, అందుకే సంకల్ప బలం బాగా బలంగా ఉండాలి, సంకల్పం చేసుకొని ఇంటికి వచ్చి తర్వాత ఆ రోజు నిద్ర కూడా పోలే. ఎప్పుడు తెల్లవారుతుందా, ఎప్పుడు వ్రతం చేస్తామా అని, అమ్మా మళ్ళీ పెద్దరుమ్మా కూర్చోండి. ఆ బ్రాహ్మణుడు ఇంటికి వచ్చి నిద్ర కూడా పోలే, ఎట్లో కాలం గడిపినాడు. ఎప్పుడు తెల్లవారుతుందా, ఎప్పుడు వ్రతం చేస్తామని మనసంతా కూడా సత్యనారాయణ స్వామిని నింపుకున్నాడు ఆ బీద బ్రాహ్మణుడు. తెల్లవారింది, జోల పట్టుకున్నాడు. ఎందుకో ఆయనకు భిక్షాటన చేస్తే గాని ద్రవ్యం రాదు కదా. కాబట్టి ఆ రోజు సత్యనారాయణ స్వామి వ్రతం చేయాలని సంకల్పం చేసుకుని జోల పట్టుకొని భిక్షకు పోయినాడు. దాంతో ఆ బీద బ్రాహ్మణునికి ఆ రోజు చాలా డబ్బు లభించినది. రోజు తినడానికే, ఆయన పొట్టబోసుకోవడానికే సాధ్యం కాకుండా స్థితిలో ఉన్న ఆయన ఒక్కసారి ఆ సత్యనారాయణ స్వామి అంటే, అందుకే సంకల్పం, మంచి సంకల్పాలు చేసినామనుకోండి భగవంతుడు ప్రకృతి అంతా మనల్ని సహకరిస్తుంది. కేవలం నేను నా స్వార్థము, నేనే బాగుండాలా నాకే అంటే ప్రకృతి కూడా సహకరించదు. కాబట్టి ఆ బ్రాహ్మణుడు ఆ రోజు అతనికి చాలా డబ్బు లభించినది. ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, తేనె, చక్కెర, నవధాన్యాలు, సత్యనారాయణ స్వామి వ్రతానికి కావలసిన మొదలైన వస్తువులన్నీ కూడా తీసుకొని ఇంటికి పోయి ఆ బంధువులతోనూ బ్రాహ్మణులు పిలుచుకొని వచ్చి యథాపూర్వకంగా సత్యనారాయణ స్వామి వ్రతాన్ని చేస్తాడు ఆ బీద బ్రాహ్మణుడు. చేసి తన యొక్క సంకల్పాన్ని భగవంతునికి విన్నవించుకుంటాడు. దాంతో ఆ బ్రాహ్మణుడి యొక్క చేసిన ఆ సత్యనారాయణ స్వామి యొక్క మహత్యం వల్ల అనతి కాలంలోనే, కొద్ది సమయంలోనే తన దరిద్రము, తన కష్టాలన్నీ కూడా తొలగిపోయి అనతి కాలంలోనే మహా ఐశ్వర్యంతుడైపోతాడు ఆ బీద బ్రాహ్మణుడు. ఐశ్వర్యముతో పాటు మంచి పేరు ప్రతిష్టలు, మంచి ధర్మపరాయణుడనే పేరును సంపాదించుకుంటాడు ఆ బ్రాహ్మణుడు. దాంతో ఆ బ్రాహ్మణుడు చాలా సంతోషం చేశాడు. నేను సత్యనారాయణ స్వామి వ్రతం చేయడం వల్లనే కదా నా కర్మ, నా యొక్క పాపాలు, నా యొక్క దుఃఖమంతా కూడా తొలగిపోయి నేను ఇంత ఐశ్వర్యవంతునైనాను. ఎప్పుడు కూడా యాచక వృత్తితో ఇలా అనేవాడు ఇప్పుడు ఇలా అని పైన, అంటే మనం భిక్ష చేసేవాడి చేయి కింద ఉంటుంది, ఇప్పుడైనా చేయి పైకి వచ్చేసింది. ఇంకా పది మందికి భిక్ష ఇచ్చే స్థాయికి వెళ్ళిపోయాడు ఆ మహానుభావుడు, ఆ బ్రాహ్మణుడు.
పెట్టే స్థాయికి పోయినాడు.
అంటే మనం యొక్క దరిద్రం ఎందుకు వస్తుందంటే గత జన్మలో ఎవరికి దానం ధర్మం చేయకపోతే ఈ జన్మలో యాచక వృత్తి చేయాలి.
అది యొక్క సృష్టి రూలు. లక్ష్మీదేవిని అడుగుతాడు ఒక భక్తుడు పోయి, ఏమ్మా ఒకరికి ఉన్నోళ్ళకి ఒకరికి ఒకరింటికేమో బ్రహ్మాండంగా పోతున్నావు, ఒకరింటికి ఏదో దరిద్రాన్ని ఇస్తున్నావు ఎందుకయ్యా అంటే వాడి వారి యొక్క కర్మానుసారాన్నే నేను వచ్చి కూర్చుంటానని. అందుకే బ్యాంకులో మనం భవిష్యత్తు కోసము మనము ఈరోజు ఒక పది రూపాయలు సంపాదించుకుంటే ఒక ఐదు రూపాయలు బ్యాంకులో దాచిపెట్టుకుంటాం. ఎందుకు? భవిష్యత్తుకు ఉపయోగపడుతుందని కదా, మిగిలించుకుంటాం కొంత భవిష్యత్తు కోసం. అవునా కదా? అంత ఖర్చు పెడతామా?
అంతవరకే తెలిసింది అందరికి.
ధర్మం. అందుకే నాలుగు పూట్ల మనం మూడు పూటలు తింటున్నామంటే ఏదో జన్మలో మనం చేశాం. ఈరోజు కూటికి కూడా లేని వాళ్ళు చాలా మంది ఎందుకు విలమటించిపోతున్నారు? ఆ వ్రతం చేయడం వల్ల సత్య. అందుకే దానం ధర్మము చేస్తే గత జన్మ పాపము పాముతో పోయేది చీముతో కుట్టించేస్తాడు పరమేశ్వరుడు, అంటే తగ్గించేస్తాడు తాయిని కర్మను. కాబట్టి బ్రాహ్మణుడు వల్ల సన్మార్గంలో ధర్మ మార్గంలో ఎప్పుడైతే ఉన్న ఆ సత్యవ్రతాన్ని ఆచరించాడో ఆ బ్రాహ్మణు యొక్క కర్మ తొలగిపోయి మళ్ళీ ఇచ్చే స్థాయికి వచ్చేసాడు. బ్రాహ్మణుడు మహేశ్వరంతుడైపోయాడు. దాంతో ఇంకా నేను ఈ వ్రతం చేయడం వల్లనే కదా నేను ఇంత గొప్పవాడినైనాను, ఇంకా ఈ ధర్మాన్ని సత్యాన్ని విడవకూడదు అని ఆ బ్రాహ్మణుడు నెలలా కూడా ఈ వ్రతం చేయడము ప్రారంభం చేసినాడు. ఆ విధంగా వ్రతం చేస్తుంటే కట్టెలమ్ముకుని వాడు ఒకడు వచ్చి ఆ వీధిలోకి వచ్చేటప్పటికి దాహం తీర్చుకుందామని కట్టెల మోపుని అక్కడ ఉంచి, విపరీతమైన దాహం దాహం అంటే దప్పికొన్నాడు ఆయన. ఆ కట్టెల మోపుని వీధిలో ఉంచి బ్రాహ్మణ ఇంట్లోకి వచ్చినాడు. వచ్చేటప్పటికి అక్కడ బ్రాహ్మణ ఇంట్లో మళ్ళీ ఒక వైశాఖ పౌర్ణమి రోజున సత్యనారాయణ స్వామి వ్రతాన్ని చేస్తున్నాడు ఈ బిద బ్రాహ్మణుడు. ఈ బ్రాహ్మణుడు చేస్తూ ఉంటే ఆయన దగ్గరికి పోయి అడిగినాడు, స్వామి మీరు ఇప్పుడు చేస్తున్న వ్రతం ఏమి, విధి విధానంగా నాకు తెలియజేయండి అని అడిగాడు. దాంతో పోయి ఇది సత్యనారాయణ స్వామి వ్రతం రా, నేను ఒకప్పుడు చాలా బీదవాడిని, దరిద్రుడను, నువ్వన్నా కట్టెల మోపులు ఎత్తుకుని గౌరవంగా ఒక నడుక్కోకుండా జీవనం సాగిస్తున్నావు, నాకు అది కూడా చేతకాక ఇంటింటికి తిరిగి భిక్షమెత్తుకుని జీవనం సాగించేవాడిని ఒక మహానుభావుడు ఎవరో ఈ వ్రతాన్ని చేస్తే నీ కష్టాలు తొలగిపోతాయని చెప్పడంతో ఈ సత్యవ్రతాన్ని ఆచరించాను. ఆ వ్రతం చేయడం వల్లనే నేను ఐశ్వర్యవంతుని, నా దరిద్రాన్నంతా పోగొట్టుకుని ఐశ్వర్యవంతునైనానని తన వృత్తాంతమంతా కూడా ఆ బ్రాహ్మణుడు ఆ కట్టెలమ్మవారికి చెప్పినాడు. దాంతో ఆ కట్టెలమ్మవారు చాలా సంతోషించి అతడు కూడా ఆ సత్యనారాయణ స్వామి వ్రతం అనుకున్నంత ఉండి చూచి కథను విని తీర్థప్రసాదాలు స్వీకరించి భోంచేసి ఇంటికి పోయి నేను కూడా ఈ వ్రతాన్ని రేపు చేస్తాను అని గట్టిగా సంకల్పం చేసుకుని తెల్లవారుతూనే కట్టెల మోపును ఎత్తుకుని ధనవంతుడు వీధికి పోయి అమ్మగా ముందు రోజుల కంటే ఎక్కువ డబ్బు సంపాదించుకున్నాడు. అని కూడా. అందుకే సంకల్పం అనేది బాగుండాలా. ఊరికి అక్షింతలు వేసినాడు స్వామి, పూలు వేసినాడు, అయిపోయింది, టెంకాయ కొట్టాడు అంటే ఇవన్నీ లాభములే. యతో హస్తో తతో దృష్టి తతో దృష్టి తతో భావ యతో భావో తతో మనః యతో మన తతో రసః యద్భావం తద్భవతి. నీ యొక్క మనసు ఏ విధంగా ఉంటుందో అది మనసు భగవంతుడు స్వీకరిస్తాడు. అంతేగాని ఏదో లౌకికంగా నేను ఎన్ని చేశాను, వేశాను, అక్షింతలు వేసినాను, పూలు వేసినాను, ఏమ్మా మల్లేశ్వరమ్మ అర్థమైందే, ఆడాడుచుకుంటా ఈడాడుచుకుంటా ఉంటే లాభంలే, మనసు అంతా భగవంతుని మీద పెట్టాలి ఇక్కడ.
అర్థమైంది.
కాబట్టి ఆ విధంగా కట్టెలమ్మవాడు కూడా ఆ సత్యనారాయణ స్వామి వ్రతానికి కావాల్సిన వస్తువులన్నీ కూడా తీసుకొని ఇంటికి వచ్చి బంధువులు బ్రాహ్మణులు పిలుచుకొని వచ్చి యథాపూర్వకంగా సత్యనారాయణ స్వామి వ్రతాన్ని చేస్తాడు ఆ కట్టెలమ్మవాడు. అతడు కూడా చాలా పేదవాడు కాబట్టి ఆ వ్రతం చేయడం యొక్క ప్రభావం చేత అతడు కూడా అనంతకాలంలోనే తన పాపకర్మల దుఃఖాలన్నీ తొలగిపోయి మహా ఐశ్వర్యవంతుడు కోటీశ్వరుడు అయిపోతాడు.
బీదవాడు.
అది మొదలు ఆ బ్రాహ్మణుడు కట్టెలమ్మవాడు బతుకున్నంత కాలము ఈ వ్రతాన్ని ఆచరిస్తూ అందరికీ కూడా సత్య మార్గాన్ని బోధిస్తూ ధర్మ మార్గంలో ప్రయాణిస్తూ ఆజన్మాంతం సకల సుఖాలను అనుభవించి అంత్యమున వైకుంఠానికి సత్యపురానికి చేరుకుంటారు. ఇది ద్వితీయోధ్యాయ ప్రసమాప్త.